హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము మీ పేటిఎం యాప్లోని యూపీఐ ఐడిని ఎలా మార్చుకోవాలో, మరో కొత్త యూపీఐ ఐడిని ఎలాగ యాడ్ చేసుకోవాలో చూద్దాము. సో ముందుగా దీనికోసం పేటిఎం యాప్ని ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు ఈ హోమ్ స్క్రీన్ వచ్చింది కదా, ఇందులో ఇక్కడ మీ ప్రొఫైల్ పిక్చర్ ఉంది కదా, ప్రొఫైల్ ఐకన్, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ విధమైన పేజ్ వస్తుంది. పేజ్ ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ యూపీఐ పేమెంట్స్ అండ్ సెట్టింగ్స్ అని కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేయొచ్చు, లేదంటే ఆల్టర్నేటివ్గా వెనక్కి వెళ్ళి ఇక్కడ మీ హోమ్ స్క్రీన్లోనే, హోమ్ పేజ్లోనే ఇక్కడ యూపీఐ ఐడి అని కూడా కనిపిస్తుంది, ఇక్కడ కూడా ఉంది కదా. సో దీని మీద క్లిక్ చేసినా మళ్ళీ సేమ్ అదే పేజ్ ఓపెన్ అవుతుంది. సో మీరు ప్రొఫైల్ నుంచి అయినా వెళ్ళొచ్చు, లేకపోతే డైరెక్ట్గా హోమ్ పేజ్లోని యూపీఐ ఐడి నుంచి అయినా వెళ్ళి, సో ఇక్కడ యూపీఐ అండ్ పేమెంట్ సెట్టింగ్స్ అని ఉంది కదా, ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేశాక ఇక్కడ మీకు చూసారు కదా, మీ యూపీఐ ఐడి అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ యూపీఐ ఐడి అనేది మీ ఫోన్ నంబర్ అట్ పేటిఎం అని ఉంది కదా, సో ఇది మీ యూపీఐ ఐడి. ఇప్పుడు మీరు మరో కొత్త యూపీఐ ఐడిని యాడ్ చేసుకోవాలన్నా లేదా దీన్ని ఎడిట్ చేసుకోవాలన్నా, సో దాన్ని ఏం చేయాలంటే ముందుగా ఈ ఎడిట్ అని కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే నెక్స్ట్ పేజ్ ఇలా వచ్చింది, your UPI ID. So ఇది మన యూపీఐ ఐడి. ఇక్కడ యాడ్ న్యూ యూపీఐ ఐడి అనేసి. సో మనం కొత్త యూపీఐ ఐడి యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఉపయోగాలు, సో మనకు ఒక్కొక్కసారి పేమెంట్ అనేది వెంటనే అవ్వకుండా డిలే అవుతూ ఉంటుంది, పేమెంట్ ఫెయిల్యూర్ అని అవుతూ ఉంటుంది కదా, అదొకటి. మనం ఒక 2-3 యూపీఐ ఐడీలు మన అకౌంట్కి కనుక అటాచ్ చేసుకుని ఉంచుకుంటే ఏదో ఒక యూపీఐ ఐడి ద్వారా పేమెంట్స్ అనేది క్విక్గా జరిగిపోతాయి. మరొక ఉపయోగం కూడా ఏమిటంటే ఈ కొత్త యూపీఐ ఐడిని యాడ్ చేసుకోవడం వల్ల, సో ప్రస్తుతం బై డిఫాల్ట్ పేటిఎంలో ఉన్న యూపీఐ ఐడిలో మన ఫోన్ నంబర్ అనేది కనిపిస్తుంది కదా, ఇక్కడ మన ఫోన్ నంబర్ అట్ పేటిఎం అని ఉంది. సో ఆ మన ఫోన్ నంబర్ అనేది మనం ప్రతి ఒక్కరికి షేర్ చేయక్కర్లేదు. సో మన యూపీఐ ఐడి షేర్ చేసినప్పుడల్లా, లేదంటే మనం చేసిన పేమెంట్స్ ఎప్పుడు చేసినా అవతల వాళ్ళకి మన ఫోన్ నంబర్ అనేది తెలిసిపోతుంది ఈ యూపీఐ ఐడిలో ఫోన్ నంబర్ ఉండడం ద్వారా. సో ఇప్పుడు మనం కొత్త యూపీఐ ఐడిని మన ఫోన్ నంబర్ కాకుండా వేరే పేరుతో క్రియేట్ చేసుకుంటే కనుక మన ఫోన్ నంబర్ అనేది కొంచెం ప్రొటెక్టివ్గా ఉంటుంది, అందరికీ మన ఫోన్ నంబర్ తెలియకుండా ఉంటుంది. సో ఇప్పుడు మనము యాడ్ యూపీఐ ఐడి అనేది క్లిక్ చేద్దాం.
సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అనేది పేటిఎం మనకి ఇచ్చిందనమాట, ఈ సజెషన్స్ ఇచ్చింది. సో ఇందులో ఈ షో మోర్ ఆప్షన్స్ అని క్లిక్ చేస్తే ఇంకా కూడా మనకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇంకా చాలానే ఆప్షన్స్ అనేవి కనిపిస్తున్నాయి. సో ఇందులో ఏదో ఒకటి మనము సెలెక్ట్ చేసుకుని ప్రొసీడ్ అవ్వచ్చు. సో నేను ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ ప్రొసీడ్ అని చెప్తాను. సో ప్రొసీడ్ అనగానే UPI ID is updated successfully అని మెసేజ్ వచ్చింది. సో ఇప్పుడు your UPI ID is అనేసి మీకు మీది కనిపిస్తుంది, మీరు ఏదైతే ఇప్పుడు మీరు సెలెక్ట్ చేశారో. సో ఇప్పుడు దీనికి ఓకే అని చెప్దాము. సో ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, సో ఇందాక ఉన్న యూపీఐ ఐడి మన ఫోన్ నంబర్తో అనేది ఒకటి ఉంది. ఇప్పుడు ఇది మనం కొత్తగా క్రియేట్ చేసుకున్న యూపీఐ ఐడి. సో ప్రస్తుతం ఇది ప్రైమరీ యూపీఐ ఐడిగా ఉంది, ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేసుకున్నది. సో ఇది కావాలంటే మనము రిమూవ్ చేసుకుంటే కనుక మనది మళ్ళీ పాత యూపీఐ ఐడియే ప్రైమరీ అయిపోతుంది. సో అలాగే మీరు ఇది కాకుండా ఇంకో కొత్త యూపీఐ ఐడిని కూడా మూడోది కూడా యాడ్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ ఇలా ఎడిట్ అని ప్రెస్ చేసి మళ్ళీ ఇందాక ఫాలో అయిన పద్ధతిలోనే మరొకటి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఎవరికైనా మనం యూపీఐ ఐడి షేర్ చేసినప్పుడు ఇక్కడ ఉన్న యూపీఐ ఐడిని ఈ కాపీ అనే సింబల్ కనిపిస్తుంది కదా, సో కాపీ చేసి వాళ్ళకి వాట్సాప్ ద్వారా కానీ ఎస్ఎంఎస్ ద్వారా కానీ కూడా మనము ఆర్ నోట్తో చెప్పి కూడా మనం అనేది షేర్ చేసుకోవచ్చు వాళ్ళతోటి. సో ఇక్కడ ఏంటంటే మీకు యూపీఐ ఐడి షేర్ చేసినప్పుడు మీ ఫోన్ నంబర్ అనేది మీకు ఎవరికి షేర్ చేయవలసిన అవసరం ఉండదు. ఓన్లీ యూపీఐ ఐడియే వాళ్ళకి తెలుస్తుంది, మీ ఫోన్ నంబర్ ఏమిటో అనేది తెలియదు. సో ఇదొక అడ్వాంటేజ్ ఉంది, మనం కొత్త యూపీఐ ఐడి యాడ్ చేసుకుని దాంతో మనం పేమెంట్స్ రిసీవ్ చేసుకుంటే కనుక. సో ఈ విధంగా చూసారు కదా మీ యూపీఐ ఐడిని ఎలా చేంజ్ చేసుకోవాలో అనేది. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపించి నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.